Hi friends, చపాతీలోకి పూరీలోకి ఈ బంగాళదుంపతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద బాణీలు పెట్టుకొని నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసి పచ్చనిపప్పు వేసుకొని ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలిపేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు సన్నగా కట్ చేసుకొని అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బంగాళదుంప ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఒకసారి తీసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి బంగాళదుంప ఉడికించుకోవాలి. చూసారు కదండి, బంగాళదుంప అయితే మెత్తగా ఉడికిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా బంగాళదుంపతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe my channel.